మనిషికి పేరు ఎంత అవసరమో బండికి నంబర్ ప్లేట్ అంతే అవసరమని మేడ్చల్ ట్రాఫిక్ సిఐ హనుమాన్ గౌడ్ అన్నారు. రాంగ్ రూట్లో బైకులు, కారులు, ఇతర వాహనాలు ఏవైనా సరే నడిపితే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని మేడ్చల్ ట్రాఫిక్ సిఐ హనుమాన్ గౌడ్ వాహనదారులను హెచ్చరించారు. ఆయన మాట్లాడుతూ సైబరాబాద్ కమిషనర్ పరిధిలో రాంగ్ రూట్లో వాహనం నడిపిన వ్యక్తులకు సంబంధించి 150 కేసులు నమోదైనట్లు చెప్పారు. మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో 6 కేసులు నమోదు చేశామని అన్నారు. నంబర్ ప్లేట్ లేని మరియు రాంగ్ రూట్లో వాహనం నడిపితే వారిపై మోటార్ వాహనాల చట్టం ప్రకారం 200 వాహనాల వరకు సీజ్ చేసి చాలన్లు వేసి కౌన్సిలింగ్ ఇచ్చామని చెప్పారు. వాహనాలకు నంబర్ ప్లేట్ కనిపించేలా పెట్టుకోవాలని సిఐ సూచించారు. వాహనం రాంగ్ రూట్లో నడపడం ఎంత నేరమో వాహనానికి నంబర్ ప్లేట్ లేకుండా ఉండటం కూడా నేరమని అన్నారు. వాహనాలతో రోడ్డెక్కే ముందు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని అన్నారు.
పోలీస్ సైబరాబాద్ కమిషనరేట్ లిమిట్స్లో ఇప్పటి వరకు మోర్ దెన్ 150 ఎఫ్ఐఆర్స్ అయినాయి రాంగ్ సైడ్ డ్రైవింగ్ వల్ల. కేవలం మేడ్చల్ ట్రాఫిక్ పిఎస్ లిమిట్స్లోనే 6 అయినాయి. 59 మంది వెహికల్ సీజ్ చేసేసి లా అండ్ ఆర్డర్ పిఎస్కి అప్పచెప్పాము. దానివల్ల వాళ్ళకు సంబంధిత సెక్షన్ల మీద వాళ్ళకు ఫైన్ పడే సుమారు 5,000 నుంచి 10,000 వరకు ఫైన్ పడ్డది. మేము వితౌట్ నెంబర్ ప్లేట్ బండ్ల మీద కూడా చాలా కఠినంగా వ్యవహరిస్తున్నాము. నెంబర్ ప్లేట్ లేకపోవడం అంటే మన పేరు లేకపోవడం ఎంత సహజమో నెంబర్ ప్లేట్ బండి నెంబర్ ప్లేట్ కూడా అంతే సహజము. బోత్ సైడ్స్ నెంబర్ ప్లేట్ ఉండవలసిందే. నెంబర్ ప్లేట్ లేకపోతే ఖచ్చితంగా వెహికల్స్ సీజ్ చేస్తాము. ఇప్పటి వరకు మేడ్చల్ పిఎస్ లిమిట్స్లో 200 వెహికల్స్ వరకు సీజ్ చేసినాము వితౌట్ నెంబర్ ప్లేట్ వెహికల్స్. వాటికి నెంబర్ ప్లేట్ వేయించి, చలాన్ వేయించి, కౌన్సిలింగ్ చేయించినాక వదిలిపెట్టినాము. ఇక ముందు కూడా ఇదే స్ట్రిక్ట్ ఉంటుంది. ఖచ్చితంగా ప్రజలకు కోరేది ఏంటంటే రాంగ్ సైడ్లో వెళ్ళొద్దు, కష్టాలు తెచ్చుకోవద్దు. దీనివల్ల చాలా నష్టపోతారు. సరైన రూట్ నడిచిన వాళ్ళు ఎక్కువ నష్టపోతున్నారు రాంగ్ సైడ్ నడిచిన వాళ్ళు. అందుకని మీరు ఖచ్చితంగా సరైన మార్గంలో వెళ్ళండి, కష్టాలు కోరి తెచ్చుకోవద్దండి.